అడ్మిన్ మేడం గారికి, ఇక్కడున్న ఆఫీసర్స్కి అందరికీ నమస్కారం అండి. ఈ అవకాశం ఇచ్చిన చాలా thanks madam.
Yes.
నేను 1991లో కానిస్టేబుల్ సెలెక్ట్ అయ్యాను. సెలెక్ట్ అయ్యేసరికి నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఒక పాపకేమో 1 ఇయరు, ఒక పాపకేమో 4th year. ఆ సమయంలో పిల్లల్ని వదిలిపెడటానికి ఎవరూ లేరు నాకు. అత్తయ్య వాళ్ళు వైజాగ్లో ఉండేవాళ్ళు. అయితే అత్తయ్య వాళ్ళని తీసుకోమంటేనేమో ఒక పాపని తీసుకుంటాం అన్నారు, ఇంకో చిన్న పాపని ఎవరు తీసుకోమన్నారు. అమ్మ చూస్తేనేమో తీర్థయాత్రలు వెళ్ళింది. అప్పుడు మనకు సెల్ ఫోన్స్ లేకపోవడం మూలంగా చాలా ఇబ్బంది అనిపించింది. అయితే అప్పుడు నేనేం చేశానంటే, ఎవరికి అప్పు చెప్పాలి పాపని, ఎవరికి అప్పు చెప్పాలి పాపనని చాలా మదన పడ్డాను నేను. అప్పుడు మా ఇంట్లో చాకలమ్మాయి, అమ్మగారు నేను చూసుకుంటాను పాపని, మీరు నాకు అప్పు చెప్పాలంటే అమ్మ వచ్చేదాకా నేను చూస్తానంటే 15 రోజులు నేను మా చాకలమ్మాయికి అప్పు చెప్పి వెళ్ళాను. పాప ఆమె మా పాపను చూసుకుంది. ఈరోజు కూడా నేను మర్చిపోలేను ఆ అమ్మాయిని, అంత బాగా చూసింది పాపని. ఆ విధంగా నేను ట్రైనింగ్ వెళ్ళిన తర్వాత సంవత్సరం పాప చాలా ఏడుపు వచ్చేది పిల్లల గురించి. అయితే వాళ్ళు లెటర్స్ రాస్తూ ఉండేవాళ్ళు. మాకు అప్పుడు సెల్ ఫోన్స్ గిల్ ఫోన్స్ ఏం లేకపోవడం మూలంగా, అలాగే 3 మంత్స్లో ఒకసారి, 3 మంత్స్కి ఒకసారి 5 days 5 days leave CL పెట్టుకుని వచ్చేదాన్ని. వచ్చి పిల్లల్ని చూసుకుని వెళ్ళేదన్నమాట. తర్వాత వచ్చి రాగానే ట్రాఫిక్ వేశారు. ట్రాఫిక్లో చూసుకుంటానికి ఈయనేమో డ్యూటీకి వెళ్ళిపోయేవాడు, నేనేమో డ్యూటీకి వస్తే చిన్న పాపను చూసేవాళ్ళు లేక ట్రాఫిక్లో సెంట్రీగా అప్పు చెప్పి వెళ్ళేదాన్ని పాపను చూడమని చెప్పి. వాళ్ళే నేను వచ్చేసరికి పాప ఉల్లిపాయల బండి మీద, టమాటాల బండి మీద ఉండేదన్నమాట చిన్న పాప. ఆ విధంగా నేను పిల్లల్ని పెంచుకొచ్చాను. దేవుని కృపను బట్టి నేను మంచిగా పిల్లల్ని పెంచగలిగాను. ఇద్దరు పిల్లలకి చక్కగా మ్యారేజ్ చేసాం. అయితే ఉద్యోగంలో మాత్రం చాలా చాలా ప్రాబ్లమ్ ఫేస్ చేసాం. ఎలా ప్రాబ్లమ్స్ అంటే, ఉన్నట్టుండి ఎప్పుడు చెప్తారో తెలియదు, అప్పటికప్పుడు బందోబస్తు వేసేస్తారు. మనకి పిల్లలు ఉన్నారు, ఏమి అంటే ఆ డ్యూటీ అలాంటిది, ఆ డిపార్ట్మెంట్ అలాంటిది, తప్పదు మనకి. దానికి మనం డిసైడ్ అయ్యే వచ్చాం కాబట్టి అప్పటికప్పుడు పిల్లల చేత పిల్లల్ని సంకలో వేసుకొని హైదరాబాద్ వెళ్ళిపోయేవాళ్ళం. 15 రోజులు బందోబస్తు వేసేవాళ్ళు. అప్పుడు తెలంగాణ అన్ని కలిసి ఉండే అనమాట. 15 రోజులు పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోయేవాళ్ళం అనమాట. తీసుకుని వెళ్ళి మళ్ళీ తీసుకొచ్చేవాళ్ళం. ఇప్పుడు ఆ ఎక్స్పీరియన్స్ మేము మా జూనియర్స్ చెప్తున్నాం అనమాట. మా స్టేషన్లో లేడీ కానిస్టేబుల్ చెప్తున్నాం, అమ్మ ఇలా ఇలా చేసుకోండి, వంట చేసుకుని మీరు ఉదయం రాత్రిపూట డ్యూటీకి వచ్చేటప్పుడు ఉదయం డ్యూటీ రావాలంటే నైటే మీరు వంటకు రెడీ చేసేసుకుని రండి, ఉదయాన్నే మీరు హడావుడి పడమాకండి, డ్యూటీకి లేట్గా రామాకండి, డ్యూటీలో వర్క్ నేర్చుకోండి, వర్క్ నేర్చుకుని మీకు మంచిదని చెప్పేసి అలా చెప్పాను అనమాట. అలాగే డ్యూటీ విషయంలో నేను సాటిస్ఫై అయింది ఎక్కడంటే ఎక్కువగా టాస్క్ ఫోర్స్. నేను టాస్క్ ఫోర్స్ 4 years చేశాను. ఆ 4 yearsలో చాలా టాస్క్లు పెట్టుకున్నాం అనమాట. అంటే నేను ఒకదానే కాదు, టీమ్గా చాలా చాలా కేసులు. అసలు ఒక చరణ్ అనే కేసు అయితే ఒక అతను 23 మంది ఆడపిల్లల్ని రేప్ చేశాడు.
ఆ అబ్బాయి చాలా సీక్రెట్గా చాలా తెలివిగా చేశాడనమాట. ఆ కేసును పట్టినప్పుడు చాలా సాటిస్ఫై అయ్యాను నేను. ఎందుకంటే అప్పుడు సుబ్రహ్మణ్యం ఎస్ఐ గారు ఉన్నారు, సిఐ గారు ఉమామహేశ్వర గారు ఉన్నారు, ఆయన మేము అందరం ఉండేవాళ్ళం అనమాట. అప్పుడు లేడీ ఒక్కదాన్ని చేసేదాన్ని టాస్క్ ఫోర్స్లో. అప్పుడు ప్రతి దానికి తెల్లారుజామున 5 గంటలకు వచ్చేవాళ్ళం అమ్మ, నైట్ 11-12 అయిపోయేది. అసలు ఇల్లు గిల్లు మొత్తం మర్చిపోయేవాళ్ళం అనమాట. అట్లా చేసేవాళ్ళం. అలా చేస్తేనే 26 మంది ఇళ్ళకి వెళ్ళి మేము ఆ పిల్లల గురించి వెళ్ళి చెప్పుకోవచ్చు అనమాట. అమ్మ మీ పిల్లలకి ఇలా జరిగింది ఇలా జరిగింది. ఎందుకంటే అతని ఇంట్లో 26 సిమ్ములు దొరికినాయి మాకు. ఆ పిల్లల్ని మామూలుగా చేశాడు కదా అతను, మామూలుగా ఆ అన్ని కూడా బ్లూ ఫిల్మ్ తీశాడు. అవన్నీ కూడా అతను చెప్తే ఆ పిల్లల దగ్గరికి వెళ్తే ముగ్గురే ముగ్గురు రిపోర్ట్ ఇచ్చారు. ఆ ముగ్గురు రిపోర్ట్ మీద అతను అరెస్ట్ చేసి లోపల పంపించాం అనమాట. అలాగే చాలా ఆ టాస్క్ ఫోర్స్ 4 ఇయర్స్లో ఎన్ని కేసులు అంటే అన్ని కేసులు నాకు చాలా సాటిస్ఫై అయ్యింది. అంటే శరీరం అలసిపోయినా కూడా చాలా సాటిస్ఫైగా ఉండేది నాకు. తర్వాత అనుకోకుండా ఒకసారి Gautam Sawang గారు మీటింగ్ పెట్టినప్పుడు ఆ టైంలో మనం పబ్లిక్కి రిలేషన్గా ఉండాలి, ఫ్రెండ్లీ పోలీస్గా ఉండాలి, ఏం చేస్తే బాగుంటుంది, ఎవరైనా సలహాలు ఇవ్వండి అన్నారన్నమాట. అప్పుడు అయ్యి సారు అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క సలహా ఇచ్చారు. ఇచ్చినప్పుడు అప్పుడు నేనేమన్నానంటే, సార్ నేను లాస్ట్లో నేను అన్నాను అనమాట, సార్ చిన్న సలహా సార్ అని చెప్పమ్మా అన్నారు. సార్ మాది కృష్ణానది అవతల ఉండవల్లి సార్ మా ఇల్లు. అటు వెళ్ళేటప్పుడు చూశాను ఒక ముసలాయన ఒక ముసలమ్మ ఇద్దరు చేతికి తాడు కట్టేసుకుని గుద్దు చచ్చిపోయారు సార్. ఎందుకు చచ్చిపోయారంటే అలా బాబుకి క్యాన్సర్ వచ్చింది, క్యాన్సర్ రావడం వల్ల అతను చనిపోయాడు, మమ్మల్ని పెంచేవాళ్ళు ఎవరు లేరని చనిపోయారంట సార్. కానీ మనకి విజయవాడలో చాలా హోమ్స్ ఉన్నాయి, డఫ్ అండ్ డమ్ హోమ్స్ ఉన్నాయి, చాలా హోమ్స్ ఉన్నాయి సార్. మనకి పిల్లల్ని పెంచే హోమ్స్ ఉన్నాయి, మళ్ళీ ఏజ్డ్ హోమ్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి సార్. పాపం తెలియక ఇబ్బంది పడుతున్నారు సార్. అటువంటి వాళ్ళకి మనము అలాంటి ఆసరా చూపిస్తే మనం చాలా హెల్ప్ చేసిన అవుతాం సార్ అంటే, ఎమ్మటే ఆయన బలగుద్ది నిన్నే యూనిట్ పెడతానమ్మా లీడర్గా, నువ్వే చేయాలా అని అన్నారు. అంటే ఓకే సార్ అని చెప్పాను నేను. అని చెప్పి అన్నాను. అంటే ఐపీఎస్ఎల్ కదా అలాగే అంటారులే అనుకున్నాను. కానీ 10 డేస్ కబురు వచ్చింది, మహిళా పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఏసీపీ నాయుడు గారి దగ్గర రిపోర్ట్ చేయమన్నారు. టాస్క్ ఫోర్స్ నుంచి నాయుడు గారి దగ్గరికి వెళ్తే అప్పుడు మహిళా మిత్ర పెట్టారు మేడం. మహిళా మిత్రకి మేము 6 months hard work చేసాం మేడం. 11 మందిని హార్డ్ వర్క్ చేసి అక్కడ ప్రతి ఏరియా, విజయవాడ సిటీలో ఉన్న ప్రతి ఏరియాలో కూడా 135 మందిని, అంటే 185 మంది తీసుకొస్తే ఎస్బీఐ ఎంక్వైరీ చేసి 135 మంది తీసుకున్నారు. ఆ 135 మంది కూడా మేడం ఒక్క టీ కప్పు టీ మాత్రం ఇచ్చేవాళ్ళం మేము మా స్టేషన్కి వస్తే వాళ్ళకి. వాళ్ళు మామూలుగా పేరెంట్స్ని మామూలుగా మేము భార్యాభర్తలు ఉంటారు కదా మేడం, వాళ్ళకి వాళ్ళు కౌన్సిలింగ్ ఇచ్చేవాళ్ళు. మేము కౌన్సిలింగ్ ఇస్తుంటే ఏం చేసేవాళ్ళు అంటే భార్య తరపున మాట్లాడుతున్నారు, భర్త తరపున మాట్లాడుతున్నారు అని చెప్పి అనేవాళ్ళని అట్లా చేసేవాళ్ళు అనమాట. ఆ విధంగా మేము మహిళా మిత్రుల్లో చాలా కోఆర్డినేట్ చేసి ప్రతి షాపు, లేడీస్ ఉన్న ప్రతి షాపు, ప్రతి కాలేజ్, ప్రతి స్కూలు, ప్రతిదీ కూడా టచ్ అయింది నాకు అప్పుడు మహిళా మిత్రులు ఉన్నప్పుడు. అట్లా అక్కడ చాలా సాటిస్ఫై అయ్యాను నేను ఉద్యోగంలో. దాని తర్వాత మళ్ళీ నేను ఎమ్మటే శక్తి టీం పెట్టాను మేడం. ఆ శక్తి టీంలో కూడా 66 మందిని నాకే అప్పచెప్పారు ఏసీపీ నాయుడు గారు. అప్పుడు 66 మంది కూడా నేను మానిటర్ చేసేదాన్ని. ఆ చేసినప్పుడు కూడా ఆ పిల్లల్ని ఎక్కడెక్కడికి వెళ్ళాలి, ఎక్కడ అవేర్నెస్ ఇవ్వాలి, ఎక్కడ పట్టుకోవాలి మగ పిల్లల్ని, ఎక్కడెక్కడ ఏ పార్కుల్లో అటు పట్టుకొస్తాం, వాళ్ళకి కౌన్సిలింగ్ ఒకటి అన్నీ చేసామన్నమాట. ఆ చేసినప్పుడు కూడా 1800 మంది దొరికారు మేడం మగ పిల్లలు మాకు. అలా దొరికినప్పుడు ఆ 1800 మంది కూడా మళ్ళీ దొరికిన వాళ్ళు మళ్ళీ ఇంకోసారి దొరకలేదు.
ఎందుకంటే వాళ్ళే మాకు కంపల్సరీ మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాడు. మేము వాడు చెప్పేవాళ్ళు అనమాట, అమ్మ మీకు భవిష్యత్తు ఏమవుతుంది, ఒక్కసారి మాత్రం కేసు పెట్టాం, ఇంకోసారి కేసు పెట్టేస్తాం అని కౌన్సిలింగ్ ఇప్పించేవాళ్ళు సారు. అట్లా ఇప్పించినందువల్ల ఏమైందంటే ఒక్కసారి దొరికిన మగపిల్లడు ఇంకోసారి ఎప్పుడు దొరకలేదు అనమాట. ఆ విధంగా చాలా చాలా మంచిది అయింది. తర్వాత ముష్కాన్ టీము, ఇవన్నీ టీములతో నేను వర్క్ చేస్తాను, చాలా హ్యాపీ అనిపించింది. నా పిల్లలకు కూడా నేను ఇప్పుడు ఇంటికి వెళ్ళంగానే ఇంకా కాకమ్మ కథలు చందమామ కథలు చెప్తారు కదా, నేను అవి చెప్పేదాన్ని కాదు. మా స్టేషన్లో జరిగే కథలన్నీ మా ఇంట్లో చెప్పేదాన్ని. వాళ్ళకి నాకంటే బాగా ఎక్కువ ఎక్స్పీరియన్స్ అయిపోయింది అనమాట. ఆ విధంగా నేను ఉద్యోగం చేశానండి. అలాగే ఇప్పుడు మహిళా పోలీస్ స్టేషన్లో, దిశ పోలీస్ స్టేషన్లో చేస్తున్నాను. ఇప్పుడు కూడా మేము కేసు కట్టామంటే ఆ ఎఫ్ఐఆర్ మీద పెట్టేటప్పుడు నేను చిన్న ప్రేయర్ చేసుకుంటాను. మీరు ఎందుకంటే వాళ్ళు ఇగో మీద కోపం మీద వచ్చి కేసు పెడుతున్నారు, దేవా వీళ్ళు మళ్ళీ మళ్ళీ కలిసిపోవాలి దేవా అని చెప్పి ప్రేయర్ చేసుకుని సంతకం పెడతాను అనమాట. పెడితే వాళ్ళు నిజంగానే వాళ్ళకి కేసు పెట్టిన తర్వాత ఏం చేస్తానంటే వాళ్ళని వదిలిపెట్టను నేను. మళ్ళీ తర్వాత ఒక అమ్మాయిని పిలిపిస్తాను, మళ్ళీ భర్తను పిలిపిస్తాను, భార్యను పిలిపించి మళ్ళీ కౌన్సిలింగ్ ఇచ్చి కలిపేస్తాను. నేను ఇప్పుడు దాకా కట్టిన కేసులో ఒక కేసు కూడా నేను కోర్టుకి ఎక్కలేదు మేడం. ఆ విధంగా అంటే మన సాటిస్ఫై, మనకి కొంచెం సంతోషం అనమాట. ఎందుకంటే భార్యాభర్తలు కాదు, ఎందుకంటే భార్యాభర్తలు విడిపోతే ఎంత ప్రాబ్లం అనేది నాకు తెలుసు. ఆ ప్రాబ్లం వాళ్ళకి రాకూడదని ఉద్దేశం నాకు. ఎందుకంటే పిల్లలు బాగా బాగా సఫర్ అవుతారు భార్యాభర్తలు విడిపోతే. వాళ్ళు విడిపోకుండా ఉండాలి, భార్యాభర్తలు కలిసి ఉండాలనే ఉద్దేశంతోనే నేను ఆ విధంగా చేశాను. మళ్ళీ నేను మహిళా పోలీస్ స్టేషన్కే వేయించుకొని మళ్ళీ అడిగి వాడికి మళ్ళీ ఇప్పుడు కూడా అక్కడే చేస్తున్నాను మేడం. చాలా మా మేడం, మా ఏసీపీ విజయం లతాకుమారి గారు కూడా, అమ్మ ఫస్ట్ నీ దగ్గరికి వస్తారు, రిసెప్షన్లో నువ్వు కూర్చో, నీ దగ్గరికి వచ్చిన తర్వాత నా దగ్గరికి పంపించా అని చెప్పి మేడం కూడా పెద్ద బాధ్యత నాకు అప్పు చెప్పారు. ఈ అవకాశం ఇచ్చినందుకు thank you madam.